ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎల్పి న్యూస్ కు స్వాగతం.
జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం మేడంపల్లి గ్రామంలో మండల కన్వీనర్ ముప్పారపు రామస్వామి మరియు అలాగే కో కన్వీనర్ గుడిసె రవి అన్నగారి ఆధ్వర్యంలో మాడంపల్లిలో మరియు రాజన్న గారి వీరి ఆధ్వర్యంలో మనకు వికలాంగులు వృద్ధుల పెన్షన్ సభ నిర్వహించడం జరిగింది. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి పెన్షన్ కోసం, ఆసరా పెన్షన్ కోసం ఈ నెల తొమ్మిది తారీఖు నాడు ఛలో హైదరాబాద్ మహాగర్జన విజయవంతం చేయడం కొరకు ఈ నెల ఈ ఐదు తారీఖున గంగాధర ఎక్స్ రోడ్ దగ్గర వాస్ గార్డెన్లో మనకు మందకృష్ణ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ రానున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మేము అధికారంలోకి వస్తే వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, చేనేత కార్మిక, గీత కార్మికులకు రెండు వేల నుంచి నాలుగు వేలు, వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంతవరకు వారిని పట్టించుకోవడం లేదు. ఈ ప్రభుత్వంలో డబ్బులు లేవు, ఖజానా లేదంటే నువ్వు చేసే పోరాటాల్లో అందాల పోటీలకు డబ్బులు ఎలా వస్తున్నాయి? తెలంగాణ టీఎస్ ఉన్నదాన్ని టీజీగా మార్స్తే ఐదు కోట్లు ఎలా ఖర్చు చేసినావు అంటే ఇలా సామాజికంగా మీ ఎమ్మెల్యేలకు జీతాలు ఎందుకు తీసుకుంటారు, ఎంపీలకు జీతాలు ఎందుకు తీసుకుంటారు, ముఖ్యమంత్రి పదవికి మీకెంత జీతం వస్తుంది? ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. నువ్వు పెన్షన్లు వీరందరికీ సమాన న్యాయం, సామాజిక న్యాయం చేయకపోతే ఈ తక్షణమే మీరు రాజీనామా చేసి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో నువ్వు గిట్ట వీరికి పెన్షన్ పెన్షన్ ప్రతి ఒక్క పెన్షన్దారు సామాజికంగా న్యాయం చేయకపోతే నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు, వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు రెండు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చేంత వరకు మా పోరాటం, Mrps పోరాటం ఆగదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తున్నాం. జై మాదియా, జై మందకృష్ణ మాదియా.